నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం మే నెలలో ఉన్న గ్రహస్థితిని అనుసరించి, చంద్రమానాన్ని అనుసరించి, మీ జన్మ నక్షత్రాలని నామ నక్షత్రాలని అనుసరించి మేషం, వృషభం, కర్ మిథునం, కర్కాటక రాశి వారికి, అంటే ఈ వీడియోలో మేషం, వృషభం, మిథునం, కర్కాటక రాశి వారికి మాసఫలాలు ఎలా ఉన్నాయి అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందితో షేర్ చేయండి. సో నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే, కొత్తగా ఈ ఛానల్ వచ్చినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో రాశిఫలాలు అంటే ఈ వివరాల్లోకి వెళ్ళే ముందు ప్రేక్షకులకి ఒక మనవి. ఇక్కడ ఇవి చంద్రరాశి చంద్రరాశి ఆధారంగా ప్రస్తుతం ఉన్న గ్రహాల సంచారాన్ని బట్టి ఈ ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అంటే రాశి ఫలితాలు అంటే మీ చంద్రరాశి ఆధారంగా ఉన్నవి. అంటే కొంత చాలామంది చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు ఫలితాలు పాజిటివ్గా ఉన్నా కానీ మా మాకు అనుకూలమైన ఫలితాలు రావటం లేదు అని. అంటే మేజర్గా గుర్తుపెట్టి చూడాల్సిన విషయం ఏంటంటే, అత్యధిక ఫలితాలు మన జాతక ఫలితాలు మనం పుట్టిన జన్మ తేదీ, జన్మ ప్రదేశం, టైంను బట్టి తయారు చేసిన జన్మకుండల ఆధారంగా అందులో నడిచే దశ అంతర్దశను బట్టి ఉంటాయి. సో ఈ దశ అంతర్దశ అనుకూలంగా ఉన్నప్పుడు గోచారం బాగాలేకపోయినా, అంటే రాశి ఫలాలు బాగాలేకపోయినా కానీ మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఇక్కడ దశ అంతర్దశ జన్మజాతక ఫలితాలు అనుకూలంగా లేనప్పుడు గోచార ఫలితాలు ఉన్నా కానీ అది కొద్దిగా తీవ్రతను తగ్గిస్తాయి తప్పించి మేజర్గా అనుకూలంగా రావు. అంటే ఇవి సాధారణంగా జనరల్గా చెప్పే predictions. మీరు మీ వ్యక్తిగత జాతకం అంటే మీ ట్రబుల్స్లో ఉండి కానీ లేకపోతే వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పుట్టిన తేదీ, టైము, ప్లేస్తో మీరు నన్ను సంప్రదించండి. మీ గోచార ఫలితాలు, తర్వాత జన్మజాతకం మొత్తం అన్ని ఫలితాలు మీకు స్టడీ చేసి అందజేయటం జరుగుతుంది. సో ముందుగా ఈ నెలలో ఉన్న గ్రహస్థితిని పరిశీలిస్తే రవి పద్నాలుగవ తారీఖు వరకు అంటే మే పద్నాలుగవ తారీఖు వరకు మేషరాశిలో ఉచ్చంలో ఉంటాడు. మే పద్నాలుగు నుండి వృషభ రాశిలో సంచరిస్తాడు. బుధుడు పదవ తారీఖు వరకు మీనరాశిలో నీచ స్థితిలో ఉన్నాడు. తర్వాత పదవ తారీఖు నుంచి మేషరాశిలో సంచరిస్తాడు నెలంతా. ఇక శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మేషరాశిలో సంచారం. కుజుడు మాసమంతా మీనరాశిలో సంచారం. గురువు వృషభ రాశిలో సంచారం, ఒకటో తారీఖు నుండి వృషభ రాశిలో సంచారం. ఇక్కడ ఐదో తారీఖు నుంచి గురువు అస్తంగత్వం చెందుతున్నాడు. అంటే ఇక్కడ రవితో దగ్గరలో రావటం వల్ల అస్తంగత్వం చెందుతున్నాడు. గురువు మూఢమి అంటాం, అంటే బలహీన పడతాడు. ఇక శని కుంభరాశిలో ఉన్నాడు, రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలో. ఇక్కడ ఒకటో తారీఖు నుంచి శుక్రుడు కూడా రవికి సమీపంలో రావటం వల్ల అస్తంగత్వం చెందుతున్నాడు. అంటే శుక్రమూఢము ఒకటో తారీఖు నుంచి ప్రారంభమవుతోంది, ఐదో తారీఖు నుంచి గురుమూఢము ప్రారంభమవుతోంది. అంటే ఈ మూఢం ఉండటం వల్ల ఈ నెలలో దాదాపుగా వివాహాది శుభముహూర్తాలు ఏమీ ఉండవు. అంటే ఈ మూఢమిలో ఉన్నప్పుడు శుభకార్యాలు చేయరు. ఇంకా మీనంలో కుజుడు రాహువు కలిసి ఉండటం వల్ల అంగారక యోగం ఏర్పడుతోంది. ఇది చాలా అంటే చాలా భయం చాలా అద్భుతమైన ఎనర్జీ వచ్చే యోగం. మీరున్న స్థానాలను బట్టి మీరు దాన్ని ఎట్లా ఉపయోగించుకుంటారు అన్నది, అంటే ఇది ఒక రకమైన దోషం కూడా. మీ మీరున్న స్థానాలు మీ రాశిని బట్టి ఈ కుజరాహులు ఏ స్థానంలో ఉన్నారు అన్న దాన్ని బట్టి మీ ఫలితాలు ఆధారపడి ఉంటాయి. సో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి ఈ నెలలో అన్న విషయం పరిశీలిస్తే, మేషరాశి వారికి అనుకూలించే గ్రహాలు గురువు అనుకూలిస్తున్నాడు, రవి లగ్నంలోనూ రెండవ స్థానంలోనూ సంచారం అనుకూలంగానే ఉంటుంది. తర్వాత శని పదకొండవ స్థానంలో అద్భుతంగా యోగిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో అంటే ఆరవ స్థానంలో మంచిగా యోగిస్తున్నాడు. కేతువు మీద ఒకటో తారీఖు నుంచి గురు దృష్టి కూడా ఏర్పడుతుండటం వల్ల కేతువు కూడా బుధ గురువుల ఫలితాలు మంచిగా ఇస్తాడు. ఇక లగ్నాధిపతి కుజుడు పన్నెండవ స్థానంలో, రాహువు పన్నెండవ స్థానంలో, పదో తారీఖు వరకు బుధుడు పన్నెండవ స్థానంలో ఉన్నారు. సో మేషరాశి వారికి ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత కుటుంబపరంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్లానింగ్ చాలా బాగుండటం వల్ల ప్లానింగ్ తగ్గట్టు మీ కోరికలు నెరవేరుతాయి. దాదాపు మీరు అనుకున్న అనుకున్నట్టు నెరవేరటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత విదేశీయాన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. గురువు వచ్చేసి భాగ్యాధిపతి, పన్నెండవ స్థానాధిపతి. ఇక్కడ పన్నెండులో ఉండటం కల్లా విదేశీయాన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. తండ్రికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. తర్వాత తల్లి తల్లికి సంబంధించిన విషయాలు, రిలేటివ్స్ బంధువులకు సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ నెలలో ముఖ్యంగా ఒక మంచి ఉద్యోగం సాధించటం కానీ, విశేషమైన ధనప్రాప్తికి కావాల్సిన ఒక మంచి ఆదాయ మార్గం అంటే ఏర్పడటం కానీ జరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. ఇంకా సంతానానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీ మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఇక్కడ ఐదో తారీఖు నుంచి గురువు మోడంలోకి వెళ్తుండటం వల్ల కొద్దిగా ఇక్కడ విదేశీయాన విషయాలు కానీ కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత తండ్రికి సంబంధించిన విషయాలు గురువులతోనూ విభేదించకుండా కొద్దిగా జాగ్రత్తగా సంయమనంతో వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక లగ్నాధిపతి కుజుడు ఆరోగ్య విషయానికి వస్తే లగ్నాధిపతి కుజుడు పన్నెండవ స్థానంలో ఇన్సెక్యూరిటీగా ఉంటాడు. రాహు కుజుడు ఉండటం వల్ల కొద్దిగా అంతర్గత మా అంటే సబ్కాన్షియస్ మైండ్లో కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. ప్రాబ్లమాటిక్ అంటే ఇన్సెక్యూరిటీ ఉంటుంది, అగ్రెసివ్గా ఉంటారు. తర్వాత అవతల వారికి మీ రియాక్షన్ ఎక్కువ ఉంటుంది. ఆరోగ్య విషయం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వల్ల, తర్వాత అగ్రెషన్ వల్ల కొంచెం మీరు షార్ప్గా రియాక్ట్ అవటం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత మూడవ స్థానాధిపతి ఆరవ స్థానాధిపతి బుధుడు కూడా పన్నెండవ స్థానంలో ఉండే నీచ స్థితిలో ఉండటం వల్ల మీరు ఎక్కువ ప్రయత్నించాల్సిన చోట ఎక్కువగా ప్రయత్నించలేకపోతారు. పిరికితనం ఏర్పడుతుంది, లోపల భయాన్ని ఆందోళన ఉంటుంది. అయితే గురుబలం వల్ల చాలా వరకు కవర్ అవుతాయి. అయితే ఇక్కడ మూడు మీరు ఈ మాసంలో ముఖ్యంగా కుజునికి సంబంధించిన పరిహారం అంటే ఒకటిన్నరకి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, తర్వాత పదవ తారీఖు వరకు బుధునికి సంబంధించిన పరిహారం అంటే విష్ణు సహస్రనామ పారాయణ చేయటం. అంటే అన్నిటికీ కలిపి కుజ రాహుకి రాహుకి బుధునికి కుజునికి కలిపి ఇక్కడ శివాలయంలో రెండు సోమవారాలు అభిషేకం చేయించటం. తర్వాత ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా పెట్టుకుని ఇన్సెక్యూరిటీ తగ్గించుకోవటానికి మీరు యోగా, మెడిటేషన్ వంటివి చేయటం వల్ల, ఆధ్యాత్మిక కార్యక్రమాలు బాగా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో నెక్స్ట్ vrishabha rasi. vrishabha rasi వారికి ఈ మాసం దాదాపుగా చాలా చాలా అనుకూలంగా ఉంది. యోగించే గ్రహాలు ఏమున్నాయంటే పదకొండవ స్థానంలో బుధుడు, తర్వాత కుజుడు, రాహువు వల్ల అనేక రకాలుగా ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. నూతన పరిచయాలు, నూతన రిలేషన్షిప్స్ ఏర్పడతాయి. నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. ధనాదాయం విశేషంగా ఉంటుంది. అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీ ప్లానింగ్ అంటే ఐదవ స్థానాధిపతి బుధుడు కొంచెం నీచ స్థితిలో ఉన్నప్పటికీ పదకొండవ స్థానంలో ఉండి ఐదవ స్థానాన్ని చూస్తుండటం, తర్వాత ఐదవ స్థానం మీద గురుదృష్టి ఏర్పడటం వల్ల అద్భుతమైన ప్లానింగ్ చేయగలుగుతారు. సంతానానికి సంబంధించిన విషయాలన్నీ అనుకూలిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా ఇన్వెస్ట్మెంట్స్, స్పెక్యులేషన్ కూడా ఈ మంత్ చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత దశమ స్థానంలో శశమహాపురుష యోగం ఇస్తున్న శని వల్ల వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ మాసంలో నూతన ఉద్యోగం కానీ, నూతన వ్యాపారం కానీ, నూతన కాంట్రాక్ట్ కానీ, అంటే జీవితంలో స్థిరత్వం పొందడానికి కావాల్సిన మంచి అవకాశాలు కలిసి వస్తాయి. లగ్నంలో ఉన్న గురువు వల్ల ఇక్కడ కొద్దిగా స్ట్రెస్ పెరిగే అవకాశం ఉంటుంది. అయితే సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంకా ధార్మిక కార్యక్రమాలు విశేషంగా చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు, పురస్కారాలు చేయగలుగుతారు. మీ పూజలకి మంచిగా దైవబలం తోడవుతుంది. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. తండ్రితో సత్సంబంధాలు ఏర్పడతాయి. గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. ఇంకా పంచమ స్థానంలో గురుదృష్టి ఏర్పడుతుండటం వల్ల మంచి విశేషమైన ధనప్రాప్తి కంటే ఇక్కడ ఒకటి ఐదు తొమ్మిది లక్ష్మీ స్థానాలు, ఈ లక్ష్మీ స్థానాలని గురువు ప్రభావితం చేస్తుండటం వల్ల చాలా చాలా జీవితంలో ప్రాస్పర్ అవడానికి ఈ మంత్లో మీకు చాలా ఆస్కారం కలుగుతుంది. ఇక కోర్టు కేసుల విషయాలు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య బంధం బాగుంటుంది. వ్యాపారంలో మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. అయితే ఇక్కడ రాజ్ లగ్నాధిపతి శుక్రుడు ఒకటో తారీఖు నుంచి మూఢమిలో ఉండటం, బలహీనపడి ఉండటం వల్ల కొద్దిగా శుక్రునికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం, అంటే లక్ష్మీదేవి ఆరాధన కానీ అమ్మవారి ఆరాధన కానీ చేయటం, ఒకటిన్నర కేజీల బొబ్బర్లు సో శుక్రవారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత కొద్దిగా మీ పర్సనాలిటీని అవతల వాళ్ళకి ప్రొజెక్ట్ చేసుకునే విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీ పర్సనాలిటీని అవతల వారు తక్కువ తప్పుగా అర్థం చేసుకునే వ్యవహారం అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త వహించి, తర్వాత కొద్దిగా శత్రువుల బెడద ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించి సంయమనంతో వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అయితే ఇక్కడ రవి పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల మీరు విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారు కానీ, లేకపోతే పన్నెండవ స్థానంలో ఉచ్చంలో ఉండటం వల్ల విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి వీసా, గ్రీన్ కార్డు వంటివి కలిసి వస్తాయి. అయితే ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ పన్నెండవ స్థానంలో రవి ఉండటం వల్ల కొద్దిగా అగ్రెషన్, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉండే అవకాశం ఉంది. దీన్ని జయించడానికి యోగా, మెడిటేషన్ వంటివి చేయటం, తర్వాత పద్నాలుగో తారీఖు వరకు కొద్దిగా ఆదిత్య హృదయ పారాయణ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి ఈ నెలలో అనుకూలించే గ్రహాలు దశమంలో కుజుడు, దశమంలో రాహువు, తర్వాత బుధుడు. బుధుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ దశమ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తాడు. తర్వాత పన్నెండవ స్థానంలో గురువు విపరీత రాజయోగం ఇస్తాడు. అంటే ఇక్కడ ఏడు పది స్థానాల అధిపతి కేంద్రాధిపతి దోషంతో పద్ పన్నెండవ స్థానంలోకి రావటం వల్ల కొద్దిగా ఇన్సెక్యూరిటీ ఇచ్చినప్పటికీ మేజర్గా సప్తమాధి అంటే వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన విషయాలు, వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాల్లో రాజయోగం ఇస్తాడు. తర్వాత పన్నెండవ స్థానం వచ్చేసి విదేశీయాన స్థానం కూడా కావటం వల్ల విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. సో మిథున రాశి వారు కొద్దిగా పదో తారీఖు వరకు జాగ్రత్తగా ఉండి యోగా, మెడిటేషన్ వంటివి చేయటం, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల అత్యధికమైన శుభ ఫలితాలు వస్తాయి. లగ్నాధిపతి బుధుడు నీచంలో ఉండటం వల్ల శత్రువుల తాకిడి, కొద్దిగా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఇవి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ బుధునికి కావాల్సిన ఎనర్జీ కుజుడు, రాహువు ఇవ్వటం వల్ల దాదాపు మంచిగానే జరుగుతున్నప్పటికీ కొద్దిగా పదవ తారీఖు వరకు మంచి ఇంపార్టెంట్ డెసిషన్స్ వాయిదా వేసి పదో తారీఖు తర్వాత మంచి నిర్ణయాలు తీసుకోవటం, అంటే మీ పర్సనాలిటీ ప్రొజెక్షన్ చేసే విషయం కానీ, కోర్టు కేసుల విషయం కానీ, లేకపోతే స్థిరాస్తుల వ్యవహారాలు, వాహనాన్ని నడిపి వాహనానికి సంబంధించిన విషయాలు, బంధువులతో లేదా తల్లితో సత్సంబంధమైన విషయాలు, వీటిని కొద్దిగా ఆచితూచి వ్యవహరించి పదో తారీఖు తర్వాత ఇవన్నీ మా సానుకూల పడతాయి కాబట్టి పదో తారీఖు వరకు కొద్దిగా పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా శుక్రుడు పంచమాధిపతి పంచమ స్థానాన్ని చూస్తున్నాడు. క్రియేటివిటీ బాగుంటుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మీ సంతానం అభివృద్ధి చాలా బాగుంటుంది. వారికి సంబంధించి పోటీ పరీక్షలు కానీ, అంటే విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం ఇట్లాంటి విషయాలన్నీ కలిసి వస్తాయి. అద్భుతమైన మీ క్రియేటివిటీ వల్ల క్రియేటివ్ రంగంలో ఉన్నవారంటే IT ఫీల్డ్లో కానీ, లేకపోతే ఇక్కడ ఇతరత్ర ఆన్లైన్ కానీ, జర్నలిస్టులు కానీ, నటులు, తర్వాత ఆర్టిస్టులు, వీరందరికీ చాలా మంచి కాలం. అయితే శుక్రుడు కొద్దిగా అస్తంగత్వం చెంది బలహీనపడటం వల్ల కొద్దిగా రిజల్ట్స్ తగ్గే అవకాశం ఉంటుంది. తీసుకునే నిర్ణయాలు కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాలి. శుక్రునికి సంబంధించిన పరిహారం అంటే మహాలక్ష్మీదేవి ఆరాధన కానీ, అమ్మవారి ఆరాధన కానీ చేయటం, తర్వాత ఒకటిన్నర కేజీల బొబ్బర్లు శుక్రవారం నాడు దానం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థిక విషయాలన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ మాసమంతా ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అయితే ఇక్కడ కొద్దిగా ఖర్చు పెరిగే అవకాశం ఉంది. ఈ మే పదో తారీఖు తర్వాత రవి కూడా పన్నెండవ స్థానంలోకి వస్తాడు. తర్వాత పంతొమ్మిది తర్వాత శుక్రుడు కూడా పన్నెండవ స్థానంలోకి వస్తాడు. గురువు ఆల్రెడీ పన్నెండవ స్థానంలో ఉన్నాడు. ద్వితీయార్థంలో కొద్దిగా ఖర్చులు పెరగటం, తర్వాత అనుకోని ఖర్చులు రావటం జరుగుతుంది. ఇక విదేశీయాన విషయాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా మంచి అవకాశం కలిసి వస్తుంది. అంటే వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు గతంలో ఆగిపోయి అంటే ఆగిపోయిన ఏమైనా మ్యాటర్స్ ఉంటే అవన్నీ తిరిగి మంచిగా మీకు మంచిగా ముందుకు వెళ్తాయి. అంటే వృత్తి ఉద్యోగాలు ఇచ్చే విదేశాల ప్రయాణాలు కలిసి వస్తాయి. తర్వాత విదేశాల్లో భార్యాభర్తల్లో ఒకరు విదేశాల్లో ఉండి ఇంకొకరు విదేశాలకు వెళ్ళటానికి చేసే ప్రయత్నాలు ఇవంత నుంచి ఫలిస్తాయి. తర్వాత నూతన వివాహ సంబంధాలు కానీ, విదేశీ వివాహ సంబంధాలు కానీ, దూర ప్రాంతంలో వివాహ సంబంధాలు చూసుకునే వారికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే కొద్దిగా భార్య లేదా భర్త రీత్యా, ఆరోగ్యరీత్యా కానీ, లేదా ఇతరత్ర విషయాల రీత్యా కొద్దిగా వారి వల్ల ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తగ్గించుకోవటానికి ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత ఒకటిన్నర కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు బాగుంటాయి. సో mithuna rasi వారికి మీ ప్లానింగ్కి తగ్గట్టు ఈ మంత్లో కార్యక్రమాలన్నీ అనుకూలంగా అనుకూలంగా ఉంటాయి. సోదరి సోదరులకు సంబంధించిన విషయాలు, తర్వాత మీ కమ్యూనికేషన్ కూడా దాదాపు పద్నాలుగో తారీఖు వరకు అద్భుతంగా ఉండటం, ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవటం వల్ల కొంచెం మంచి ఫలితాలు వస్తాయి. పద్నాలుగో తారీఖు తర్వాత కొద్దిగా స్టామినా తగ్గినట్టు అనిపిస్తుంది. తర్వాత will power తగ్గే అవకాశం ఉంది. పన్నెండవ స్థానంలో రవి రావటం వల్ల అధికారులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత సోదరి సోదరులతోనూ ఇంకా ఇరుగు పొరుగు వారితోనూ తోటి సహోద్యోగులతోనూ కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం, ఆచితూచి వ్యవహరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో పద పదవ తారీఖు తర్వాత విశేషమైన ధనలాభం కలుగుతుంది, ఆరోగ్యం కుదుట పడుతుంది, ఇన్సెక్యూరిటీ తగ్గుతుంది. సో అనేక రకాలుగా మీకు దాదాపు అంటే మాసం పంతొమ్మిదవ తారీఖు వరకు చాలా వరకు అత్యధిక శుభ ఫలితాలు ఉంటాయి. తర్వాత కొద్దిగా రవికి సంబంధించిన పరిహారం, గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇక విద్యార్థులు బాగా రాణిస్తారు. అన్ని రకాలుగాను అన్ని రంగాల వారికి పంతొమ్మిదవ తారీఖు వరకు అనుకూలంగా ఉంది. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. సో ఇక్కడ గురు సంచారం పదకొండవ స్థానంలోకి రావటం వల్ల విశేషంగా మీకు అనుకున్న అనుకున్నట్టు జరగటానికి మీ ప్లానింగ్కి తగ్గట్టు అద్భుతమైన కార్యక్రమాలు ఏవైతే అంటే మీరు ఏదైతే ప్లాన్ చేసుకున్నారో ఫైనాన్షియల్గా కానీ, వృత్తి ఉద్యోగాలు ఇచ్చే కానీ, పర్సనల్గా కానీ, స్థిరాస్తులు ఇచ్చే కానీ, ఇవన్నీ మీకు ఒక మంచి దారిలో సీక్వెన్స్లో మీకు ప్రతి ఒక్కటి అనుకూలపడటం స్టార్ట్ అవుతాయి. అంటే పనులన్నీ సానుకూల పడుతుంటాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృత్తి ఉద్యోగాలు ఇచ్చే ఒక స్థిరత్వం వస్తుంది. గత రెండు నెలలుగా మీరు ప్రాబ్లంలో అంటే ఉద్యోగం మార్పు చేయాలా, లేకపోతే సడన్గా రిజైన్ చేయటం వల్ల కానీ, లేకపోతే బా అధికారుల ఒత్తిడి వల్ల కానీ వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ దాదాపు కనుమరుగవుతాయి. ఒక నూతన ఉద్యోగం వస్తుంది. నూతన ఉద్యోగ మార్పు కోరుకునే వారికి మంచి ఉద్యోగ మార్పు వస్తుంది. తర్వాత మీ ప్లానింగ్ అద్భుతంగా ఉండటం, ప్లానింగ్కి తగ్గట్టు మీకు కోరికలు నెరవేరటానికి దైవబలం విశేషంగా ఉంది. నిత్యం ధనలాభం ఉంటుంది. తర్వాత సోదరి సోదరుల వల్ల మంచి మేలు జరుగుతుంది. స్నేహితులు చాలా మంచి మేలు జరుగుతుంది. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. కోర్టు కేసులకు సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక్కడ అష్టమ శని జరుగుతున్నప్పటికీ గురువు మంచి స్థానంలోకి రావటం, గురుబలం పెరగటం వల్ల దాదాపు ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే అష్టమ శని ఇండిపెండెంట్గా పనిచేస్తుంది కాబట్టి ఇక్కడ గురుబలం ఉన్నప్పటికీ అష్టమ శనికి శనికి పరిహారం చేసుకోవటం వల్ల కొద్దిగా అంటే శనికి తైలాభిషేకం చేయటం శనివారం నాడు ఒకటిన్నర కేజీల నల్ల నువ్వులు దానం ఇవ్వటం వల్ల చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే మేజర్గా బిగ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ బిగ్ వెంచర్స్ కానీ చేయటం, లేదా సడన్గా ఉద్యోగాలు మార్పు మార్చటం, చాలా కాలం చేస్తున్న ఉద్యోగ మార్పు చే చేద్దామనుకోవటం, ఇట్లాంటి విషయాలు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. సంతానానికి సంబంధించిన విషయాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. విదేశాన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. పదవ తారీఖు తర్వాత ఇక్కడ బుధుడు పదవ స్థానంలోకి రావటం వల్ల వృత్తి ఉద్యోగాలు రీత్యా ఇంకా చాలా శుభపరిణామాలు ఏర్పడతాయి. అయితే శుక్రుడు చతుర్థాధిపతి పదకొండవ స్థానాధిపతి శుక్రుడు అస్తంగత్వం చెంది ఉండటం వల్ల కొద్దిగా బంధువులతో కానీ తల్లితో కానీ విభేదాలు రావటం, అంటే కొద్దిగా బలహీనపడి ఉన్నాడు. ఇక్కడ ఆర్థిక విషయాలకు సంబంధించి ఏమైనా స్ట్రెస్ రావటం, అంటే బంధువుల మధ్య కానీ తల్లి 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 మధ్య కానీ మీకు తల్లికి మధ్యలో ఆర్థిక విషయాలు ట్రాన్సాక్షన్స్ వల్ల కొద్దిగా స్ట్రెస్ రావటం జరుగుతుంది. స్నేహితులతో కూడా కొద్దిగా ఆర్థిక విషయాలు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. ఎక్కువ కమిట్మెంట్స్ పెట్టుకోవటం, తర్వాత వారికి గ్యారంటీస్ ఇవ్వటం ఉండకుండా మంచిగా చూసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. సో ఈ నెలలో ముఖ్యంగా అష్టమ శనికి పరిహారం చేసుకోవటం, తర్వాత దాదాపు మంచిగా మీ ప్రతి పని అనుకూలంగా ఉంది కాబట్టి నెల జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ఎగ్జిక్యూట్ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.